అందరికీ నమస్కారం, RBN MEDIA స్వాగతం. ఇక్కడ మీరు చూస్తున్న ఒక విషయం మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. అదేంటంటే, ఈ కనిపిస్తున్నటువంటి వ్యక్తి ఫోన్పే ద్వారా డబ్బులు చెల్లిస్తా ఉన్నాడు. మార్కెట్లో ఒక షాప్కి వెళ్ళి ఆయన కావాల్సినటువంటి వస్తువో లేదా ఆయన కావాల్సినటువంటి ఆ థింగ్ ఏదైతే ఉందో దాన్ని రీఛార్జ్ చేసుకోవడమో చేసి అతను అతను అమౌంట్ చెల్లించడం జరుగుతుంది. ఎలాగా అంటే ఫోన్పే ద్వారా, ఫోన్పే అనే యాప్ ద్వారా అతను అమౌంట్ చెల్లించడం జరుగుతూ ఉంది.
ఎంతమంది కన్నాలు పెట్టుంటారు అలాగా?
స్కాన్ చేయాలి. స్కాన్ చేయి, స్కాన్ చేయి, ఆ యాప్ని స్కాన్ చేయి సార్.
ఎంతమంది కన్నాలు పెట్టుంటారు అలాగా? ఆ,
చూడండి సార్, ఆ యాప్లో
కొడతారండి.
అదే అదే స్కాన్ చేయి సార్. దీంట్లో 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 అదే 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 అక్కడ యాభై ఉన్నాయి. కొట్టు, యాభై కొట్టండి. యాభై కొడితే యాభై సక్సెస్.
ట్రాన్సాక్షన్.
యాభై కొడితే యాభై అయిపోతుంది.
ఓకే, పోలీస్ స్టేషన్ నాకు నాకు
అలా.
చూశారు కదండి, అతను ఫోన్పే ద్వారా యాభై వేలు కొడితే యాభై వేలు కూడా ట్రాన్స్ఫర్ అయినట్టు చూపిస్తుంది. కానీ ఆ అమౌంట్ అనేది క్రెడిట్ కాదు. ఎందుకు కాదు అంటే అది ఒక fake app, same PhonePe app లాగా ఉన్నటువంటి ఫేక్ యాప్. ఇలాగా డిజిటల్ మోసాలు అనేక రకాలుగా జరుగుతూ ఉన్నాయి. చాలామంది ఈ యొక్క మన భారతదేశ వ్యాప్తంగా చూస్తున్నట్లయితే చాలామంది నిరుద్యోగులు, చదువుకోని వాళ్ళు, అనేక రకాలుగా ఇబ్బంది పడేవాళ్ళు చాలామంది ఈ మధ్య చిన్న చిన్న పచారీ కొట్లు కానీ లేదా చిన్న చిన్న వ్యాపారాలు కానీ ప్రారంభించి వారి యొక్క పట్టుగుటి కోసం పనిచేస్తున్నటువంటి దృశ్యాలు మనం అందరం చూస్తున్నాం. కానీ ఏంటంటే ఈ డిజిటల్ యుగంలో ఈ యొక్క స్కానర్ అనేది రావడం వలన, డిజిటల్ యాప్స్, స్కానర్స్ ఇవన్నీ కూడా రావడం వలన ప్రతి ఒక్కరు కూడా డిజిటల్ పేమెంట్ చేస్తా ఉన్నారు. ఈ డిజిటల్ పేమెంట్ చేసేలో భాగంగానే ఈ యొక్క మోసాలు జరుగుతున్నాయి. దయచేసి అప్రమత్తంగా ఉండమని చెప్పి తెలియజేస్తున్నాం. ఇక్కడ మీరు చూస్తున్న అంటే దానికి దీనికి ఒక మంచి రిలేషన్ ఉందండి, అందుకని చూపిస్తున్నా మీకు ఈ వీడియో కూడా. ఇక్కడ మీరు చూస్తున్నది టెన్ రూపీస్ కాయిన్స్, అట్లాగే twenty rupees coins, ten rupees coins, twenty rupees coins. ఈ మధ్యకాలంలో చాలా మంది ఆర్బీఐ గైడ్ లైన్స్ ఇచ్చినప్పటికీ అరే టెన్ రూపీస్ కాయిన్స్ తీసుకోకపోతే చట్టపరమైన చర్యలు తీసుకుంటారు, నువ్వు జైలుకి వెళ్లాల్సి వస్తుందని చెప్పినప్పటికీ కూడా చాలా మంది రిజెక్ట్ చేస్తున్న పరిస్థితి. ఏంటంటే వాళ్ళు అవేర్నెస్ లేకపోవడం, ఈ డబ్బులు చెల్లవేమో అని చెప్పి అపోహపడడం వలన ఈ యొక్క ten rupees twenty rupees coins అనేవి ఆగిపోయాయి. ఈ ten rupees twenty rupees coins ఉంటే ఇందాక మీరు చూసినట్లుగా ఆ వీడియోలో చూసినట్లుగా డిజిటల్ మోసాలు జరిగే ప్రమాదం కొంతమేరకు తగ్గిస్తుంది. ఎందుకంటే పదికి ఇరవై కూడా డిజిటల్ పేమెంట్ చేస్తున్నారు. ఆ పేమెంట్ పడిందో లేదో అని చూసుకుని మీ అకౌంట్ చెక్ చేసుకునేంత టైం మీకు ఉండదు. కాబట్టి ఈ యొక్క చిల్లరని ఎంకరేజ్ చేయమని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే మీరు బ్యాంక్ వెళ్ళండి, టెన్ రూపీస్ కాయిన్స్ తీసుకుని డిపాజిట్ చేయండి, ఎక్స్చేంజ్ ఎవరు అంటే కాయిన్స్ తీసుకుని కాగితాలు ఇమ్మంటే ఎవరు, కానీ మీ అకౌంట్ ఏదైతే ఉందో ఆ అకౌంట్లో డిపాజిట్ చేసుకునే రైట్ మీకు ఫుల్గా ఉంటుంది. కాబట్టి టెన్ రూపీస్ కాయిన్స్ మీద ఉన్నటువంటి అపోహ తీసేయండి. ట్వంటీ రూపీస్ కాయిన్స్ కొత్తగా వచ్చినాయి మార్కెట్లోకి. అలాగే టెన్ ట్వంటీ రూపీస్ని ఖచ్చితంగా వినియోగించండి. ఎందుకంటే ప్రజల్లో చాలా మంది పిల్లలకి ఈ రోజున మనం చూస్తున్నట్లయితే ఇప్పుడున్న జనరేషన్కి, అంటే మా జనరేషన్కి కొన్ని ఫైవ్ రూపీస్ ఫైవ్ ఐదు పైసా నాణాలు ఏ ఉండేయంట, అవి మాకు తెలియదు. ఈ రోజు జనరేషన్ పిల్లలకి కనీసం పావలా, అర్ధ రూపాయలు, రూపాయి, రెండు రూపాయలు, మూడు రూపాయలు, పది ఐదు రూపాయల కాయినే తెలుస్తుంది. అది కూడా ఏంటంటే అది కొంచెం మార్కెట్లో ఎక్కువగా ఉంది కాబట్టి ఇది తెలియట్లే. మన సంస్కృతి, మన భారతదేశానికి సంబంధించినటువంటి ఈ యొక్క కరెన్సీకి సంబంధించినటువంటి ఈ చేతులు మారే విధానం, ఇవన్నీ కూడా దయచేసి ఈ మనుగడకు అడ్డుపడొద్దు. మీకు మీరుగా సొంతంగా ఆలోచించుకుని వాటిని కిల్ చేయొద్దు. ఏ వ్యాపార సంస్థ దగ్గరికైనా, ఏ వ్యాపారస్తుడి దగ్గరికైనా మీరు తీసుకెళ్లి ఇవ్వండి. Ten rupees coins twenty rupees తీసుకోకపోతే కనుక ఖచ్చితంగా చట్టపరమైన చర్యలు తీసుకునే అవకాశం ఉంటుంది. అలాగే వాళ్ళు మీకు, ఎందుకంటే షాపుల వాళ్ళు నేను తిరిగి ఎంక్వైరీ చేస్తే వాళ్ళు చెప్పింది ఏంటంటే, సార్ వాళ్ళు నాకు ఇస్తారు, నేను నా సరుకు ఏదైతే ఉందో దాన్ని నిండిపోతా ఉంది కాయిన్స్, మళ్ళీ రిటర్న్ ఇస్తే తీసుకోవట్లేదు ఎవరు అని చెప్పి వాళ్ళు బాధపడడం జరుగుతాం. కాబట్టి ఇటువంటి అపోహలన్నీ తొలగించేసి ఒకరికొకరు సహకరించుకుంటూ ఈ కాయిన్స్ అనే ఆ విషయాన్ని మీరు డబ్బులుగా పరిగణించి, లేదా ఒకవేళ మీకు ఎవరికైనా ఇబ్బంది అయితే కనుక మాలాంటి వాళ్ళ సహాయం కూడా మీకు అందుబాటులో ఉంటుంది. ఎక్కడైనా మీ దగ్గర ఎక్కువ మొత్తంలో టెన్ రూపీస్ కాయిన్స్ ఉన్నా సరే వాటిని ఎట్లా బ్యాంకుల్లో డిపాజిట్ చేయాలన్న సలహాలు సూచనలు ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉంటాం. కాబట్టి అపోహలకు పోయి ఈ యొక్క కాయిన్స్ ని కనుమరుగు చేయొద్దు అని చెప్పి మనం చేస్తా ఉన్నాం. Thank you.
మొన్న మా అమ్మాయిని
ఈయన ఒక వ్యాపారవేత్త. ఈయన చెన్నై వెళ్ళినప్పుడు వాళ్ళ పాపను ఉద్యోగానికి దింపడానికి వెళ్ళినప్పుడు ఆ యొక్క ఆటో దగ్గర జరిగినటువంటి సంభాషణ చెప్తా ఉన్నారు. అదేంటయ్యా అంటే, ఈ టెన్ రూపీస్ కాయిన్స్ తీసుకుంటారా తీసుకోరా అని ఈయన సందేహంగా అన్నప్పుడు మీది ఆంధ్రానా అన్నాడంట ఆయన. తమిళనాడు అతను మీది ఆంధ్రానా అన్నాడు. అంటే ఆంధ్ర వాళ్ళు గొర్రెలా అని అర్థం అక్కడ. ఎందుకన్నాడు? టెన్ రూపీస్ కాయిన్స్ అది కూడా ఆర్బీఐ గైడ్ లైన్స్ ప్రకారం వచ్చినట్టు డబ్బులు కదరా బాబు, మీకు ఎందుకని ఇంత అవేర్నెస్ లేదు మీ ఆంధ్ర వాళ్ళకి అని చెప్పి తిట్టాడని చెప్పి ఈయన మనకు తెలియజేశారు. ఒకసారి చూడండి.
ఉద్యోగంలో పడ్డానికి నేను తమిళనాడు చెన్నై చెన్నైలో అయితే నేను డబ్బులు ఇచ్చాను, చిల్లర పోయాడు ఆటో. తను వాళ్ళ పది రూపాయలు ఆయన ఇస్తే ఇచ్చాడు నాకు. అప్పుడే మాకు వద్దని చెప్పాం. వద్దనంటే అతను బైక్ విషయం మీరు ఆంధ్ర నుంచి వచ్చారా అని అడిగాడు. వచ్చి అవునమ్మా అన్నాం. వాళ్ళు తీసుకోవట్లేదమ్మా అని చెప్పాం. వెంటనే తను కాగితం ఇచ్చాను.
నేను నవ్వుకుంటాను.
అంటే ఈయనకి టెన్ టెన్ రూపీస్ కాయిన్స్ ఇస్తే వద్దు ఈ అని చెప్పి అన్నాడంట ఆ ఆటో అతను. మీది ఆంధ్రానా అన్నాడంట. అంటే ఎంత ఎటకారమైన పరిస్థితుల్లో మన ఆంధ్ర ప్రజలు ఉన్నారో, మనల్ని ఎంత హీనంగా చూస్తా ఉన్నారో, మన అవేర్నెస్ లేకపోవడానికి, మనల్ని ఎవరో ఒకరు గొర్రెలు అని చెప్పి సంబోధించడానికి ఇటువంటి ఉదాహరణలే. ఎందుకంటే డబ్బులు చెల్లకపోవడం ఎక్కడా ఉండదు. అదేదో ఐదు వందల నోట్లు మొన్న ఏదో వెయ్యి నోట్లు రద్దు చేసినట్లుగా ఆర్బీఐ రూల్స్ తీసుకొచ్చి మరి ప్ర ప్రత్యేకించి ఆ కార్యక్రమం చేసినప్పుడు మాత్రం రద్దు అవుతాయి. మిగిలిన సమయంలో మీ ఇష్టం విచ్చల విడిగా ఖర్చు పెట్టవచ్చు, విచ్చల విడిగా ఒకరినొకరు ట్రాన్స్ఫర్ చేసుకునే అవకాశం ఉంది. కాబట్టి మనం గొర్రెలుగా కాకుండా మనుషులుగా బ్రతుకుదామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం. Thank you.